అనే ఒక గురుకుల పాఠశాలలో మనం తల్లిదండ్రులు అందరం కూడా పలు పనులకు బయటికి వెళ్ళిపోయి పిల్లల్ని సురక్షితంగా చూసుకుంటారు అని చెప్పేసి మనం పెట్టుకున్నటువంటి ఆ హాస్టల్లో కూడా సేఫ్టీ లేకుండా ఈ కూటమి నాయకులు వాళ్ళ దౌలత్ని చేసుకుంటూ ఇక్కడికి వచ్చి హాస్టల్లో ఉన్న పిల్లల్ని తీసుకొని వెళ్ళి బయటికి వెళ్ళి ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, మూడు సార్లు ఆ పాప పైన అత్యాచారం చేయడం అయితే జరిగింది. ఆ పాప మేము కూర్చోబెట్టి మాట్లాడితే పిల్ల డిపార్ట్మెంట్ వాళ్ళకి వీళ్ళందరూ కూడా పాప భయపడుతుంది. ఆ పాపకు జరిగినటువంటి అన్యాయాన్ని పాప మాకు తెలియజేయడం జరిగింది. బిడ్డల్ని మేము తల్లిదండ్రులు పనులకి వెళ్ళిపోయి మేము బిడ్డలను కాపాడుతారు కదని చెప్పేసి ఆ యాజమాన్యానికి అప్పచెప్పిన యాజమాన్యం అతనికి ఏ విధమైన చుట్టము కాదు, ఏ విధమైన బంధువు కాదు. అలాంటి అతని చేతులకి ఆ బిడ్డను ఎలాగ అప్పచెప్పారు అన్నది మాకు యాజమాన్య సమాధానం చెప్పాలి. ఆ బిడ్డ పైన జరిగినటువంటి ఈ అగత్యాన్ని ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ లేకపోతే ఈ కూటమి ప్రభుత్వం కానీ ఎటువంటి పరిస్థితుల్లోనూ కాపాడితే మటుకి మేము ఉపేక్షించేది లేదు. మేము అందరినీ కూడా గట్టిగా డిమాండ్ చేస్తున్నాము, కూటమి నాయకులందరినీ కూడాను. ఏంటి మీ పరిపాలన, మీరు చేస్తున్నది ఏంటి, మీ తరపునున్న నాయకులకి మీరు ఎలాంటి దన్నులు ఇచ్చి పంపిస్తున్నారు రోడ్డు మీదకి? అన్ని పుణ్యం తిరిగిన పిల్ల, చిన్నారి పిల్ల మీద ఎంత అగాయిత్యమా, ఎంతటి పిల్ల ఆ పిల్ల, ఆ పిల్ల మీద ఎంత నీ వయసు ఏంటి, అతని వయసు తాత కన్నా పెద్ద వయసు ఉన్న అతను తీసుకొచ్చి ఈ మంచి సెక్యూరిటీ ఉన్న స్కూల్ నుంచే బయటకు తీసుకెళ్తున్నారు అంటే మీకు ఎంత ధైర్యం, మీరు ఎంత ధైర్యంగా చేస్తున్నారు ఇలాంటి పనులు? మీకు ఎవరు ఇచ్చారు దన్ను? వాళ్ళందరూ కూడా బయటకు రావాలి. మేమందరం కూడా ఇక్కడ అది సమాధానం చెప్పేంత వరకు కూడా మీ కూటమి నాయకులు మీ దన్ను చూసుకొని మీరు చేస్తున్నటువంటి పనులు అన్నీ కూడా మేము సమాధానం చెప్పేంత వరకు కూడా మేము ఊరుకోము. ఈ బిడ్డ అయితే మటుకు మాకు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ అయితే మటుకు కరెక్ట్, మా అతనికి ఆ పిల్లకైతే అన్యాయం జరిగింది. అవన్నీ కూడా మాకు ప్రూఫ్స్తో సహా మేము బయట పెడతాం. మా దగ్గర తగినటువంటి ప్రూఫ్స్ ఉన్నాయి, మేము బయట పెడతాము. అతని వయసు ఏంటి, అతను ఏంటి, అతను శిక్షించేంత వరకు కూడా మేము ఎవరం కూడా ఊరుకోము. బిడ్డ చక్కటి స్టేట్మెంట్ ఇచ్చింది. ఆ పిల్ల ఏ విధంగా తీసుకెళ్ళాడు, ఏ విధంగా బిడ్డ మీద అత్యాచారం చేశాడు అన్నది కూడాను ఆ బిడ్డను ఎమోషనల్గా భయపెట్టి మీ అమ్మని చంపేస్తాను అలాంటి మాటలు కూడా బిడ్డకి భయాందోళన చేశారని చెప్పేసి ఆ బిడ్డ మాకు చెప్పింది. కూటమి నాయకులందరికీ మేము చెప్తున్నాము, మీ తరపునున్న ఈ చిన్న చిన్న నాయకులందరికీ కూడా చాలా విచ్చలవిడితనంతో భయం లేకుండా ప్రతి విషయంలోనూ కూడా చాలా విధంగా మాకు పార్టీ ఉంది, పార్టీ చూసుకుంటుందని చెప్పేసి చాలా ధైర్యంగా చేస్తున్న పనులన్నింటినీ కూడా తగినటువంటి అమూల్యం చెల్లించే రోజు వస్తుంది. దీనికి మేము తగినటువంటి ఖండింపు మేము కోరుకుంటున్నాము. మీరు తగు జాగ్రత్తలు ఉండకపోతే మటుకి, మీ తగు శిక్ష వేయించకపోతే మటుకి మొత్తం నాయకులందరికీ కూడా మేము హెచ్చరిస్తున్నాం.
బాబు అతనికి మాకు సంబంధం లేదండి. అది ఇంకా ఒక ఇంటి పేరు లేదు, మేము ఒక ఇంటి పేరు లేదు బాబు.
అతను ఉప్పుకూరలోకి మేము వెళ్ళం, మేము ఉప్పుకూరలోకి వాళ్ళు రారని. అలాంటిది అప్పుడు మా పిల్లని పిలిచాడంటండి ఒకరోజు. అయితే బాబు మా నాన్నమ్మ ఉన్నది చంపేస్తుంది నన్ను, నీ కాడికి నేను ఎందుకు వస్తాను అలాగని మా పిల్ల ఉందంటే, అందు గురించిగా ఏ రానంటున్నావు అలాగని మరుసటి రోజున మళ్ళీ అడిగాడు. పిలిచినంతలో పాడైపోతావా అన్నాడు అంట. ఆ మాట మీద అమ్మాయి ఎలాగని అంటున్నా, ఆడేవిడ మనోళ్ళు తేడానికి అలాగని నేను అనేసి మాట్లాడుకుంటా పిల్లని నేను లోపల పెట్టుకుని. ఇందులో ఇంకా హాస్టల్ నుంచి వచ్చిందండి. 2-4 రోజులు ఉండి ఏదో వచ్చేసింది. వచ్చేసి హాస్టల్కి వేసేసిన తర్వాత ఇక్కడికి వచ్చిందంట. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ యదవ అవన్నీ ఇక్కడికి వచ్చాడు. ఆ యదవ వచ్చి ఇలాగా వాళ్ళ తాతనండి నేను సంతకం చేస్తాను ఇయ్యమని అడిగాడు అంట. ఓనరా ఆవిడ్ని మేటమ్మ గారిని అడిగితే ఆవిడ అన్నదానని అయితే సంతకం చేసేటప్పుడు నేను దేబెట్టకపోవడం ఏంటంటే వాళ్ళ తాత అంటున్నావు దేబెడతాను అలాగని ఆవిడ దేబెట్టిందంట. ఆ తీసుకోవడం అక్కడికి వెళ్ళిపోయాడు అంటండి సముద్ర పక్కకి. ఆ పిల్లని కొట్టాడు అంటండి. కొట్టి ఆ పలంగా గుడ్లు అయ్యి ఆడే చింపేసాడు అంటండి. చింపేస్తే సరే కదా అని మాట్లాడుకుంటా ఆ పిల్ల అయ్యే అలాగా కట్టుకొని మాట్లాడుకుంటా మళ్ళీ ఆడు బండి ఎక్కమంటే ఎక్కేసి వచ్చేసిందంట. ఇక్కడ దేబెట్టాడు అంటండి. అప్పుడన్నా ఇప్పుడు ఫోన్ చేయాలి కదండి బాబు, మాకు ఫోన్ చేయలేదండి. అలా 2 టిప్పులు చేసాడు అంటండి. 2 టిప్పులు చేసినప్పుడు అన్న రెండో టిప్పులు అన్న అమ్మాయి ఇలాగ అంటున్నాడు ఫలానా అతను ఇలాగ తాత అంట. ఆ తాత ఏ తాత చూసుకోండి, ఇక్కడ రావడం అయితే పిల్లకాడికి ఓ రోజు వాళ్ళ నాన్నమ్మ వచ్చింది, వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ ముగ్గురు ఓ అన్నగారు నలుగురు వస్తున్నారు కానీ మా కాడ కొవ్వులు రాలేదు. అలాంటప్పుడు ఈ పిల్లోడు ఎందుకైతే ఎలాగా మాట్లాడుతున్నాడో మరి వచ్చి మీరు చూసుకోండి అని మాకు ఫోన్ చేయాలి కదండి. చేయలేదండి, మాకు తెలియలేదండి. ఈ అందరు కూడా టీవీలకి వేసేసి ఎలాగ సెలవులకి ఇచ్చేసి అన్నీ చేసేస్తే మేము ఏం చేయాలండి? అప్పుడు మాట్లాడుకుంటే ఇంక మా అబ్బాయి ఇది అలాగే తండ్రి మాకు తెలియకుండా ఈ మనిషి ఇలా చేసింది, ఈ మనిషి ఎంతమందికి ఎలాగే తార్చుకుంటుందో, ఎంతమందికి ఎలాగే పంపుతుందో అలాగే నా గుండు కొట్టుకోను బాబు. నేను రాత్రి ఆయన పట్టుకొని ఆ స్టేషన్కి వేసేస్తే ఆ స్టేషన్ నుంచి ఈ స్టేషన్కి వేసేసారండి బాబు. అని చూడండి అంత కథ నేర్పుతున్నారు వీళ్ళు. ఏం చేయను బాబయ్య, మేము చూస్తే లేని వాళ్ళు, మేము అడుక్కొని తిని వాళ్ళు. దాని తాత చూస్తే బండి మీద ఉంటాడండి, అడుక్కుంటాడు, కాళ్ళు లేవు చేతులు లేవు. అలాంటి తాత అంటే వీళ్ళు నమ్మేసి ఆ పిల్లని దేబెడేసారంటే ఇలాగ ఎంతమంది దేబెడతారు చెప్పండి.